శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఈ పౌర్ణమి నుండి నేను చెప్తున్నటువంటి రాశుల దశ తిరగకపోతే ఈ శాస్త్రాన్ని సైతం వదిలేస్తాను. ఎస్, స్వస్తి శ్రీ శోభకృతు నామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం, పుణ్యకాలం. మరి స్థిరవాసరహ అంటే శనివారం రోజు పౌర్ణమి తిథి నుండి నేను చెప్తున్నటువంటి రాసులలో వెయ్యి రెట్ల శక్తిని ఆ యొక్క పరమశివుడు వీళ్ళకు కల్పించబోతున్నాడు. ప్రతి పౌర్ణమి, అసలు పౌర్ణమికి ఎంతో గొప్ప శక్తియుక్తులు ఉంటాయండి. ప్రతి పౌర్ణమి అంటే ఈ పౌర్ణమి మనకు భూమిపై నివసిస్తున్నటువంటి మనుష్యుల మనుష్య గణాలలో మనుష్యులలో కొంత శక్తిని తీసుకొచ్చేసి వేస్తుంది పౌర్ణమి తిథి. ఆ పౌర్ణమి గురుత్వాకర్షణ, చంద్రుడు పౌర్ణమి రోజు గురుత్వాకర్షణ శక్తి ద్వారా మనకున్నటువంటి సముద్రాలు కూడా ఆటుపోట్లకు గురవుతూ ఉంటాయి. అంత పవర్ఫుల్ అండి చంద్రుని యొక్క స్థితిగతులు. అందుకే చక్కగా నిండు పౌర్ణమి రోజు చాలా మంది శక్తివంతులు అవుతూ ఉంటారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి కర్మలు అనేది కూడా ఒక ఇనుమును మనం వేడి చేసి కొడితే ఎలా చిలుబంతా పడిపోతుందో వాళ్ళకు ఉన్నటువంటి కర్మలన్నీ కూడా పడిపోతూ ఉంటాయి. కొంతమంది వీడి మీద పౌర్ణమి రోజు చేతబడులు, అమావాస్య రోజు చేతబడులు చేస్తారు. కొందరికి పౌర్ణమి అసలు పడదు. ఆ రోజు పిచ్చి పిచ్చి అయిపోవడం, మానసిక ఆందోళన కలిగిపోవడం, ఎవరు మనల్ని ఏదో చేస్తున్నారనడం, గుండె దడగా ఉండడం. ఆ రోజు మనం అసలు రాత్రిళ్ళు అసలు ఏదో అతలాకుతలం, ఎవరో మనల్ని ఇబ్బంది పెట్టినట్టు అనవసరంగా మనకు అనవసరమైనటువంటి కలలు పడి భయభ్రాంతులకు గురి చేస్తుంటారు. కొందరికి వాతావరణం అంతా డిస్టర్బ్ అవుతుంటారండి పౌర్ణమి తిథి రోజు. ఒడిదొడుకులు, ఆటుపోట్లు ఇవే మనిషి జీవన విధానంలో కూడా ఆటుపోట్లు ఉంటాయి. కొందరికి పౌర్ణమి వాళ్ళను కోటీశ్వరులను చేస్తే, కొందరి పౌర్ణమి మనం దరిద్రుణ్ణి చేస్తుంది. పౌర్ణమి అనేది కూడా చాలా గొప్ప తిథి అండి. ఆ రోజు ఏంటంటే పంచభూతాలు పరమశివుని ఆధీనంలో ఉంటాయి పౌర్ణమి రోజు. ప్రమదగణాలు, పంచభూతాలు కూడా ఈ యొక్క పౌర్ణమి రోజు పరమశివుని ఆధీనంలో ఉంటాయి. కాబట్టి ఆ రోజు ఎక్కువగా పరమశివుణ్ణి ఆరాధించడం ద్వారా పరమశివుణ్ణి ఆరాధించడం ద్వారా చాలా ఉత్తమమైనటువంటి మేలు జరుగుతుంది.
శివనామ స్మరణ చేయాలి ఆ రోజు పౌర్ణమి రోజు. తద్వారా మనకున్నటువంటి సమస్యలన్నీ కంప్లీట్గా పటాపంచలైపోతాయి. అదేవిధంగా పౌర్ణమి తిథి అంటే ఇప్పుడు ఈ నెలలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున పౌర్ణమి తిథి మీకు తెలిసినటువంటి విషయమే. శనివారం రోజు పౌర్ణమి రో శనివారం పౌర్ణమి. ఆ రోజు నేను విజయవంతంగా పూర్తి చేస్తున్నానండి. శని హోమం తలపెట్టబోతున్నాను. ఈ శని హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. కుంభరాశిలో శనీశ్వరుడు ఉన్నాడు, ఎంతో మంచి వేళా విశేషం. ఆ రోజు పౌర్ణమి, పరమశివుని ఆశీస్సులు పొందినట్టే. ఇంకా మీరు, నేను అంతకుముందు చెప్పాను కదా, మనకు ఈ ఏంటి మన జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకున్నాను. ఒక ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని ఆ రోజు నేను ఈ యొక్క శని హోమంలో పాల్గొన్నాను. ఎక్సలెంట్ అండి. ఐదు జ్యోతిర్లింగ క్షేత్రాలను, కృష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము ఎల్లోరా, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము నాసిక్, ఉజ్జయిని మహంకాల జ్యోతిర్లింగ క్షేత్రము ఉజ్జయిని, తర్వాత ఇక్కడ మనకు భీమశంకర ఆలయము, ఎంత అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగం అండి భీమశంకర ఆలయము, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము. అసలు జన్మ ధన్యమైందండి నాకు, నిజంగా చెప్తున్నాను. ఆ పరమశివుని మనం నిజ జీవితంలో కనీసం యాభై సంవత్సరాలు వచ్చేలోపు కనీసం ఒక ఆరు జ్యోతిర్లింగ క్షేత్రాలనైనా దర్శించుకున్నటువంటి వాడు జన్మ ధన్యుడండి. నేను ఆరు దర్శించుకున్నాను, ఆరు జ్యోతిర్లింగాలను దర్శించుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఆరు జ్యోతిర్లింగాలను కూడా ఆ పరమశివుడి అనుగ్రహం ఉంటే ఖచ్చితంగా నేను దర్శించుకుంటాను. అలాగే పద్దెనిమిది శక్తిపీఠాలను దర్శించుకోవాలి. ఆల్మోస్ట్ నేను దగ్గరగా వస్తున్నాను శక్తిపీఠాల సందర్శనానికి. మానవ జీవితంలో ఈ రెండు పద్దెనిమిది శక్తిపీఠాలను, అష్టాదశ శక్తిపీఠాలను పద్దెనిమిది దర్శించుకోవడం, పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం ఎంతో చక్కటి వేళా విశేషం అండి. మంచి చక్కగా జరుగుతుంది. కొందరికి డబ్బులు ఉంటాయి, కొందరికి డబ్బులు ఉండవు, వెళ్ళడానికి ఇబ్బందులు పడతారు. అదే ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఉండాలి. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. డబ్బులు రావాలంటే ఏ విధంగానో ఇప్పిస్తాడు, కానీ పరమశివుని అనుగ్రహం ఉండాలి. చాలా మందికి డబ్బులు ఉన్నా కూడా తిరగలేని పరిస్థితి, దర్శించుకోలేని పరిస్థితి, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, బిజీ లైఫ్, దర్శించుకోలేని పరిస్థితి. అలా ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, పరమశివుడి అనుగ్రహం ఉండాలండి. ఈ పౌర్ణమి నుండి నేను చెప్తున్నటువంటి రాశుల దశ తిరగబోతుంది. ఒకటి కర్కాటక రాశి, రెండోది కన్యా రాశి, మూడోది vrushaba rashi, నాలుగోది మకర రాశి. ఈ నాలుగు rashulu, ఈ నాలుగు రాశులలో పుట్టినటువంటి వారు ఫస్ట్ వీళ్ళకు జరిగేటువంటి మంచి ఏంటంటే వ్యాపారాలలో వాళ్ళు అభివృద్ధి అనేది కూడా వారికి కలుగుతుంది.
వ్యాపారంలో ఇప్పటి వరకు మీరు ఇబ్బంది పడుతున్నటువంటి వ్యాపారాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలే కానీ ఏదైనా ఏ వ్యాపారాలలో కానీ నష్టాలు వాటిల్తున్నటువంటి వారికి ఈ యొక్క లాభాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ పౌర్ణమి రోజు నుండి. మంచి డెవలప్మెంట్ అనేది కూడా తప్పకుండా లభిస్తుందండి. నేను కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను, ఖచ్చితంగా జరుగుతుందా అంటే జరుగుతుంది. ఒక్కసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకోండి. నేను చూసేటువంటి పద్ధతులు namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి సమస్య ఏదైనా పరిష్కారం మాత్రం ఒకటే, అది numerology లో తప్పకుండా లభిస్తుంది. కాబట్టి ఒకసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకునే ప్రయత్నం చేయండి, తప్పకుండా మీరు బాగుపడతారు. నెక్స్ట్ కన్యారాశి. కన్యారాశి వారికి కూడా ఈ సంవత్సరం ఈ పౌర్ణమి నుండి వారి జీవితంలో కొన్నింత వెలుగులు జిలుగులు, అంటే వెలుగు వెలుగబోతున్నారు ఒక విధంగా చెప్పాలంటే. అంటే వాళ్ళకు ఉన్నటువంటి దారిద్ర్యం అన్నది కూడా పటాపంచలైపోతున్నాయి. ఆ దారిద్ర్యం, చుట్టుముట్టున్నటువంటి దారిద్ర్యం కాస్త వాళ్ళని విడిచి వెళ్ళబోతుంది పౌర్ణమి తిథి నుండి. ఇది ఒక శుభ సూచిక. దయచేసి చెప్తున్నాను, వీలైతే ఒక్కసారి జన్మ మీ జన్మలో మీరు ఒక్క చిన్న పని చేసుకోండి, జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకోండి, చాలా మేలు జరుగుతుందండి కన్యారాశి వారికి, మంచి మేలు. ఎందుకంటే కన్యారాశికి రాశ్యాధిపతి ఎవరంటే బుధుడు. బుధుడు జ్ఞానవంతుడు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, బ్రహ్మాండమైనటువంటి ఘన విజయాలు, విజయం పరంపర, చక్కగా మోక్ష సిద్ధి లభిస్తుంది కన్యారాశి వారికి, ఇక తిరుగుండదండి. తర్వాత వృషభ రాశి. వృషభ రాశికి రాష్ట్రాధిపతి శుక్రుడు. వృషభ రాశి అంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు మనకు ఈ యొక్క వృషభ రాశి. వృషభ రాశిలో పుట్టినటువంటి వారు చాలా లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తారండి, ఉన్నతంగా జీవిస్తారు. వాళ్ళకు డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. జరగబోయేటువంటి ఏదైనా పని మొదలుపెట్టినా, ఏదైనా జరగబోయే విషయాన్ని గమనించినా కూడా వాళ్ళకు విజయమే, ఎప్పుడు వాళ్ళ విజయం వెన్నంటే ఉంటుంది. ఏది పట్టినా, మట్టిని ముట్టినా బంగారమే, వాళ్ళ జీవితమే బంగారమయం. ఒకవేళ వాళ్ళకి నష్టాలు జరుగుతున్నాయంటే దానికి ప్రధానమైనటువంటి కారణాలు కూడా ఉంటాయి. మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలలోనైనా వృషభ రాశి వారు పుట్టుండాలి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదో తేదీలో అయినా పుట్టుండాలి. ఇంటికి మొదటి సంతానంగానే తృతీయ సంతానంగానే ఉండాలి. ఇది ఇది మెయిన్ కోర్సు. ఇది దీనివల్లనే వాళ్ళకి ఏమైనా డిస్టర్బ్ అయితే కావచ్చు. అలా అని చెప్పేసి జీవనంలో, జీవిత విధానంలో అయ్యో మాకు ఈ ప్రాబ్లం ఉందని అనుకోదండి. మంచి టైం అనేది మొదలైనప్పుడు మిమ్మల్ని ఎవరు ఆపలేరు. పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి ట్రై చేసేయండి, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయండి. అలా చేసుకోవడం ద్వారా మీకు తప్పకుండా మంచి మేలు జరుగుతుందండి, దానిలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇకపోతే నెక్స్ట్ మకర రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైనా ఈ పౌర్ణమి నుండి మీరు ఆడిందే ఆట, పాడిందే పాట. ఈ ఇరవై నాలుగో తారీఖు శనివారం రోజు పౌర్ణమి తిథి, ఈ నెల ఫిబ్రవరి ఇరవై నాలుగు. ఇక మీ యొక్క జీవితంలో కమ్ముకున్నటువంటి చీకటిని మొత్తం ఈ పౌర్ణమి రోజు నుండి మీరు వెలుగులోకి రాబోతున్నారు, వెలుగు చూడబోతున్నారు. మీకున్నటువంటి కష్టాలన్నీ ఆ పరమశివుడు కడ కడతీర్చబోతున్నాడు. ఎస్, నేను చెప్తున్నది నిజమే, మీరు వింటున్నది నిజమే. కాబట్టి ఒక్కసారైనా మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకొని సిద్ధంగా ఉన్నారంటే ఇక మీకు జీవితంలో తిరుగుండదండి. చాలామంది అనుకుంటారు పేరును మార్చుకుంటే సర్టిఫికెట్లో, ఆధార్ కార్డులో, పాన్ కార్డులో మార్చాలని అనుకుంటారు. ఎక్కడ మార్చిన అవసరం లేదు. జస్ట్ ఒక నోట్బుక్ మీద కోర్స్ లాగా రాయండి. ఎన్నిసార్లు చెప్తానో అన్నిసార్లు కోర్స్ లాగా రాస్తే సరిపోతుంది. PAN card, Aadhaar card, passport, certificate ఇవి మార్చిన అవసరం లేదండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.